Hi viewers, welcome to Fun Foodie channel. Please subscribe.
ఈరోజు మన రెసిపీ కొబ్బరి పచ్చడి రైస్లోకి చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇంగ్రీడియంట్స్ నోట్ చేసుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత శనగపప్పు, మినపప్పు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకొని కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం జీలకర్ర, ఆపై మనం ధనియాలు ధనియాలు కూడా ఈక్వల్ క్వాంటిటీలోనే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా మనకి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, నేను చూపించినట్లుగా ఇలా మనం ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ఆరు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. చింతపండు కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత వీటిల్ని కూడా కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వాటిని చల్లగా అయ్యే వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నేను చూపించినట్లుగా కొబ్బరికాయని ముక్కలుగా తీసుకోవాలి. ముదరగా ఉన్న కొబ్బరికాయ మాత్రమే ఈ పచ్చడికి పనికొస్తుందండి. లేతగా ఉన్న కాయ అసలు యూజ్ కాదు. ఇలా నేను చూపించినట్లుగా ముక్కల్ని వేసుకున్న తర్వాత నేను ఆల్రెడీ పక్కన పెట్టుకున్న తాలింపు సామాను కూడా ఇందులో ఫ్రై చేసుకున్నవి వేసుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం బెల్లం కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత బాగా కోర్స్గా ఫస్ట్ మనం మిక్సీ పట్టుకోవాలి. ఆ తర్వాత వాటర్ కొంచెం యాడ్ చేసుకొని స్మూత్ పేస్ట్ అయ్యేలాగా మనం మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. పట్టుకున్న తర్వాత మళ్ళా దాన్ని తిరగమూత వేసుకోవాలి. మినపప్పు, శనగపప్పు, ఆవాలు, ఎండుమిరపకాయ, ఇంకొకటి కరివేపాకు వేసుకొని మనం తిరగమూత పెట్టుకొని ఈ కొబ్బరి చట్నీని మనం రైస్లోకి వేసుకుంటే చాలా బాగుంటుందండి. చూడండి, నేను ఇక్కడ చూపిస్తున్నాను. నేను ఒకటే ఎండుమిరపకాయ వేసుకున్నాను, అలానే కరివేపాకు వేసుకున్నాను. కరివేపాకు వేసుకున్న తర్వాత వీటిని లైట్ బ్రౌన్ కలర్లో ఫ్రై చేసుకొని తాలింపును కూడా స్లో ఫ్లేమ్లోనే మనం ఈ తాలింపును కూడా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత హింగువ యాడ్ చేసుకోవాలి. ఇది ఆప్షనల్ అండి. తర్వాత నేను ఆల్రెడీ కొబ్బరి పచ్చడిని పేస్ట్ చేసి మిక్సీ పట్టుకున్నాను కదండి. ఆ
కొబ్బరి పచ్చడిని ఈ పోపులో వేసుకోవాలండి. వేసుకొని ఒక వన్ మినిట్ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత స్లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇలా నేను చూపించినట్లుగా బాగా కలుపుకోవాలి. కలుపుకుంటూ ఫ్రై చేయాలి. ఫ్రై చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆఫ్ చేసుకొని ఇలా మన సర్వింగ్ బౌల్లో రైస్లోకి పచ్చడి చాలా బాగుంటుంది. మీకు నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేయండి. బెల్లం అనేది ఆప్షనల్, మీకు నచ్చితే యాడ్ చేసుకోండి.